అందరికీ నమస్కారం. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే అధికారం చేపట్టారు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కానీ ఆయన్ని బర్తరఫ్ చేసినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా ఏ విధంగా వచ్చారు, ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం ఏ విధంగా సాగింది, కాంగ్రెసేతర పార్టీలన్నీ కూడా ఏ విధంగా కలిశాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని బర్తరఫ్ చేయడం, మరి అన్యాయంగా ఈ డెసిషన్ తీసుకోవడం, తర్వాత ప్రజలు ఏ విధంగా స్వచ్ఛందంగా కదలి వచ్చారు, ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం ఏ విధంగా సాగింది, ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా నాదెండ్ల భాస్కరరావు గారు ఎన్టీ రామారావు గారిని పార్టీ పెట్టినప్పుడు ఏం ప్లాన్ చేశాడంటే, రామారావు గారు వస్తాడు, ఊరికే ప్రచారం చేసి వెళ్ళిపోతాడు, ఆయన్ని ఒక ఆకర్షణ శక్తిగా వాడుకుందాం మనం, ఆయన ఇమేజ్ని వాడుకుందాం, మనమే రాజ్యం వెళ్దాం, మనం ముఖ్యమంత్రిగా ఉండొచ్చు అనుకున్నాడు ఆయన నాదెండ్ల భాస్కరరావు గారు. ఇక్కడ సీన్ రివర్స్ అయింది. రామారావు గారు ఉన్నప్పుడు ఇంకో మొక్క ఎలా మొలుతుంది అక్కడ, రామారావు గారు అంతా తానే ఉన్నాడు, తానే అధ్యక్షుడు, అది అనేటప్పటికి కొంచెం గుండె కలుక్కుమంటుంది. నెంబర్ 2గా ఉండాల్సి వచ్చింది. నెంబర్ 2గా ఉండాల్సి వచ్చినప్పుడు ఆ కన్నింగ్ శాస్త్రలో కొన్ని ఉంటాయి వాళ్ళవి. అంటే సంప్రదాయంగా రాజకీయ నాయకులు కొంచెం చేసి శాస్త్రలు రామారావు గారికి నచ్చవు, రామారావు గారు విప్లవాత్మక ధోరణి వాళ్ళకి నచ్చదు. ఇది కక్కలేక మింగలేక ఉన్నప్పుడు ఇదే విధానంలో కొంతమంది ఉంటారు నాయకులు, ఇదేంట్రా ఇది అన్నట్టుగానే వాళ్ళందరినీ పోగేసుకుని కొంతమందిని వాళ్ళ సంతకాలు సేకరించడం ఇవి చేసేవాడు. వాళ్ళ అసమ్మతి కొంచెం రేగింది. కేంద్రంతో మాట్లాడితే అప్పుడు ఇందిరాగాంధీ గారు ఉండేవారు. ఆవిడికి కూడా ఈ ధిక్కారం అంటే ఎన్టీ రామ సౌత్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైన విజయం సాధించడం అనేటువంటిది ఆవిడకి మింగుడు పడిన విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది కంచుకోటగా భావించారు ఇందిరాగాంధీ గారు. కారణం ఏంటంటే 77 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో దేశమంతా కూడా జనతా పార్టీకి జైకొట్టింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ 42కి 41 సీట్లు వచ్చినాయి. ఒక్క నీలం సంజీవ రెడ్డి గారు నెగ్గాడు. అది కూడా వాడలకు వాడలు తగలెట్టేసి నెగ్గాడు ఆయన. ఊళ్ళు ఊళ్ళు తగలెట్టేశారు. ఆంధ్రా గొడవలో ఉన్నట్టు ఇక్కడ ఓట్లు గుద్దేసుకున్నారు వాళ్ళు. అది జరిగింది
79లో.
77 పార్లమెంట్ ఎన్నికలు అన్నమాట. అంటే మీకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందండి ఇందిరాగాంధీ గారికి ఇక్కడ ఈ విషయంలో. అదే విషయంలో ఆవిడ 80లో కూడా మెదక్ నుంచి పోటీ చేశారు. 80 ఎన్నికల్లో మెదక్ నుంచి పోటీ చేసింది ఆవిడ. అంతకుముందు 78లో చిక్కమగళూరు నుంచి ఒకసారి పోటీ చేసి తిరిగి పార్లమెంట్కి వెళ్ళారు ఆయన. ఆవిడ కూడా ఓడిపోయింది పార్లమెంట్లో, ఎంపీగా ఓడిపోయింది ఇందిరాగాంధీ గారు.
ఆమె రాయబరేలీ నుంచి
1980లోనే సార్.
77లో జనతా పార్టీ రాజనారాయణ గారని ఒక అభ్యర్థి చేతిలో ఓడిపోయింది ఆవిడ. తర్వాత చిక్కమగళూరు అని ఉంది కర్ణాటకలో, అక్కడ పోటీ చేసి గెలిచింది. గెలిచి మళ్ళీ పార్లమెంట్లోకి వెళ్ళింది ఆవిడ. తర్వాత అక్కడ అగ్గెట్టేసి మొత్తం మీద వాళ్ళు కుప్పకూలిపోయారు, వాళ్ళు కొట్టేసుకుని పోయి మొత్తం మీద కుప్పకూలిపోయింది గవర్నమెంట్. కలగూర కంపెనీ వారు జనతా పార్టీని. 80లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన మధ్యంతర ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ఆవిడ నినాదం ఏంటంటే సుస్థిర ప్రభుత్వాన్ని ఇస్తాననేటువంటి నినాదంతో వచ్చింది. అప్పుడు మనకి మెదక్లో నుంచి పోటీ చేసింది ఆవిడ. మెదక్ నుంచి రాయబరేలీ నుంచి రెండు చోట్ల నుంచి పోటీ చేసింది. పోటీ చేస్తే అక్కడ ఘన విజయం సాధించింది. ఇలాంటి చోట మన ఆంధ్రప్రదేశ్ అంటే ఆవిడకి మరి కంచుకోట, ఆవిడకి చాలా బలమైన స్థానం ఉన్న ఇది. అలాంటివి రామారావు గారు మొత్తం దాన్ని దొల్లగొట్టేశాడు. 500 అసలు మన చేతిలోంచి అది పోవటం ఏంటి అని. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా వాళ్ళదేం పోయింది, తనది కాకపోతే తాటికి ఎదురెక్కమంటారు కదా, మన రామారావు గారిని దింపేద్దాం అంటే దింపేద్దామని ప్లాన్ వేసుకున్నారు. ఆయన ఆపరేషను అమెరికా వెళ్ళి ఆపరేషను బైపాస్ సర్జరీ చేయించుకుని కరెక్ట్గా వచ్చేటప్పటికి ఇది గొడవ పెట్టారు. రావటం రావటం ఆయన్ని వీళ్ళందరూ కూడా అవిశ్వాస తీర్మానం లాంటిది సంతకాలు పెట్టించి పెడితే ఆయన అగ్రహోదగ్రుడైపోతే బర్తరఫ్ చేస్తారు. ఆయన రాజీనామా చేయమంటే చేయనన్నాడు, బర్తరఫ్ చేస్తారు. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు 78 83 ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. రాజకీయాలు మానే శుభ్రంగా అక్కడ పోయి హోటల్ ఏదో ఉందో అది చూసుకుంటున్నాడు. ఇలా జరిగిన తర్వాత ఆయన అప్పుడు రామారావు గారు తోడుగా వచ్చాడు. ఆయన అసలు మీకు ఆ ప్రహసనం అది అంతా చాలా కథలు కథలుగా విన్నారు. ఇక్కడ రామకృష్ణ శ్రీను స్టూడియోలో అందరిని గ్యాదర్ చేయటం, పోలీస్ ఆఫీసర్లు కొంచెం అప్పుడు పోలీస్ ఆఫీసర్లు మంచోళ్ళు ఉండేవారు, ఇటు అడ్డుగోలుగా వెళ్ళేవారు కాదు. అయినా సరే వాళ్ళు ట్రై చేసినా కానీ ఎక్కడ లొంగలేదు. మాకు ఎదురైన అనుభవం ఏంటంటే, ఇదంతా ఈ కోణం, ఒక పౌరుడిగా తెలుగుదేశం పార్టీ అభిమానించే వాళ్ళుగా మాకు ఎదురైన అనుభవం ఏంటంటే, నేను ఏలూరు నుంచి మాకు పొలం ఉంటే అక్కడ నుంచి నేను అప్పుడు ఇప్పుడులాగా వెంటనే న్యూస్లో కరెంట్ లైవ్ ఎఫ్ఐఆర్ లేవు కదా, రేడియోలో విన్నాం.
అవును సార్.
ఏంటి పార్టీ చీలికి వచ్చింది, రామారావు గారిని బర్తరఫ్ చేశారండి. మన్నాడు పొద్దున్న వివరాలన్నీ కూడా పేపర్లో వచ్చింది. మన్నాడు పొద్దున్నే నిట్ట నిలువునా చీలిన తెలుగుదేశం అని మా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్న పత్రికల్లో నిట్ట నిలువున ఆంధ్రభూమి అని ఏదో ఉంది, ఉదయం ఏదో ఒకటి ఉండేది, అందులో నిలువునా చీలిన తెలుగుదేశం అని. అలాగా ఈనాడులో గట్టని వెన్నుపోటు అని ఇలాగ వచ్చినాయి. వచ్చేటప్పటికి ఏలూరు పొద్దున్నే బయలుదేరి తోటలోంచి రాజమండ్రి వెళ్ళడానికి అన్నమాట. ఇది విన్న తర్వాత నేను రాజమండ్రి వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోదామని పొద్దున్నే బయలుదేరి ఏలూరు వసంతమహల్లో కాఫీ తాగుతుండగా అప్పటికే ఈ దిష్టి బొమ్మలు అవి తీసుకుని ఊరేగింపులకి వెళ్తున్నారు. రాత్రి న్యూస్లోనే అనంతపురంలో 5 చనిపోయారు పోలీస్ కాల్పుల్లో. రామారావు గారిని దింపేసిన రోజు, బర్తరఫ్ అయిన రోజుని ఆ రాత్రి జరిగిన అల్లర్లలో అనంతపురంలో కాల్పులు జరిగి, పోలీసు కాల్పులు జరిగి 5 చనిపోయారు. అసలు ఉద్రిక్తత పెరిగిపోతూ ఉంది. ఎక్కడికక్కడ జనం అందరూ బయటకు వచ్చేసారు. నేను అదే రోజు ఏలూరు నుంచి మధ్యాహ్నం కల్లా రాజమండ్రి చేరిపోయాను, సాయంత్రం 4 గంటల కల్లానే. అక్కడ రాజమండ్రిలో కూడా విపరీతం గ్యాదర్ అయిపోయారు. బుచ్చి చౌదరి గారి ఆఫీసు, పార్టీ ఆఫీస్ కాదు, బుచ్చి చౌదరి గారి ఆఫీసు యూనిస్పేటలో ఉండేది. వాళ్ళకి యూనిస్పేట కుమారడాక్స్ రోడ్లో వాళ్ళకి బార్ అది ఉండేది, ఆ పక్కన ఆఫీస్ ఉండేది వాళ్ళకి. అక్కడ చేరిపోయాం అందరం. ఒక పెద్ద ర్యాలీ తీసి, మెయిన్ రోడ్లో ఒక పెద్ద ర్యాలీ తీసి, వాళ్ళ అంటే ఏం జరుగుతుంది ఏంటి కార్యక్రమాలు, అందరూ ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఎవరో కూడా దానికి నాయకత్వం వహించి వాళ్ళు లేడు. ఉద్యమం చేద్దామన్నా ఎవడైనా ఇప్పుడు ఎవడో ఒక నాయకుడు ఉండాలి కదా, అసలు ఎవడలేడు. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు వచ్చి ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమం ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ఎన్టీ రామారావు గారి కోసం. మరుసటి రోజు ఏం చేసామంటే, మాది కడియం కాన్స్టిట్యున్సీ, మా ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు నాదెండ్ల భాస్కరరావుకి. మా జిల్లా మొత్తం మీద మా కడియం కాన్స్టిట్యున్సీ నుంచి మా ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పటికి మేమే మా ఊళ్ళో దాదాపు వ్యవసాయం ఒక 15-20 ట్రాక్టర్లు ఉంటాయి వ్యవసాయానికి సంబంధించిన. మేము ఒక 10 మందిని ట్రాక్టర్లు పెట్టండి, మనం ఒక ర్యాలీ తీయాలని, అందుకే మా ఊరి నుంచి ప్రత్యేకించి ఆ ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టారు ఆ ట్రక్కులతోటి. కరెక్ట్గా 5-5 నిమిషాలు ఆ 10 ట్రాక్టర్లు నిండిపోయినాయి. జనం ఎక్కేశారు.
కల్లారా చూసింది.
నేను ఉన్నాను అందులో, అందరూ ఎక్కేశారు. అక్కడి నుంచి మా నియోజకవర్గం అంతా ర్యాలీ తీసుకుంటా సాయంత్రానికి రాత్రి 7 గంటలకల్లా మా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళాం, ఆ ఊరు కడియం దగ్గర. వెళ్ళిన తర్వాత ఆయన ఇంటి ఎదురుగుండానే మీటింగ్. ఆల్రెడీ ఆ ఊరు వాళ్ళు అందరూ వచ్చారు. దాదాపు ఒక పల్లెటూరులో 3-4 వేల మంది గ్యాదర్ అయ్యారు. ట్రాక్టర్ ట్రక్కే స్టేజీ. అప్పుడు దిమ్మ మైకులు ఉండి ఇంత లైన్, ఆడెవడ గబక్కన మైక్ అరేంజ్ చేసాడు. లైటింగ్ పెట్రోమాక్స్ లైట్లు పెట్టారు. అక్కడ అందరూ ఎమ్మెల్యే రాజీనామా చేస్తావు చేయవు, నీ సంగతి తేలుస్తావు అని చెప్పి అక్కడే సవాళ్ళు విసిరేసి మా పెద్ద మీటింగ్ జనాలు అందరూ ఓరెత్తిచ్చేసాం. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు ఏదో కార్యక్రమం, రకరకాల నిరసనలు, రకరకాల మార్గాల్లో. నెల రోజుల్లో ఈ నెల రోజుల్లో కూడా విజయవాడలో మీటింగ్ జరిగింది, బ్రహ్మాండమైన మీటింగ్. ఎన్టీ రామారావు గారు పీడబ్ల్యూ గ్రౌండ్స్, ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టారు కదా, ఆ గ్రౌండ్లో ఆ వేదిక మీద భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ మినహా మిగతా పార్టీలన్నీ పాల్గొన్నాయి. లెఫ్ట్ రైట్ అంటే కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళు కూడా. అసలు అదొక అద్భుతమైన దృశ్యం. అసలు రామారావు గారి కోసమే వాళ్ళందరూ వచ్చారు. ఆ వేదిక చూస్తే మనకి కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట.
అంటే కాంగ్రెసేతర పార్టీలన్నీ కూడా ఒకే వేదిక పైన.
ఒకే వేదిక మీద అంటే లెఫ్ట్ బీజేపీకి లెఫ్ట్ పార్టీలకి అసలు పడదు, ఒకళ్ళు మొకళ్ళు ఒకళ్ళు చూసుకోరు అసలు అన్నాళ్ళు. అలాంటిది ఒకే వేదిక మీద రామారావు గారి కోసం వేదిక పంచుకున్నారు వాళ్ళంతా. ఒక మంచి లక్ష్యం, ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటువంటి ఒక యాగం చేయటంలో వాళ్ళందరూ భాగస్వాములు అయ్యారు. ఎన్టీ రామారావు గారికి అనారోగ్యం, ఆపరేషన్ చేయించుకున్నాడు కదా, ఆయన ఆవేశపడకూడదు. ఆయన ఏమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇవన్నీ చూసాలి ప్రతిరోజు రకరకాల గేమ్స్ పెట్టేశారు. ఇప్పుడు ఈయన ఎంత మోసం అంటే ప్రతిరోజు ఆ వార్తలు అలాగొచ్చి వీళ్ళ లెక్క పెట్టి వీళ్ళకి మెజారిటీ రామారావు గారికి ఉన్నా మెజారిటీ లేదని వారు, వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు మా దగ్గర ఉన్నవాళ్ళు అని చెప్పేవారు. వాళ్ళు సంతకాలు వాళ్ళే సంతకాలు పెట్టేసి ఎవరో ఒకళ్ళు మనుషులు చూపించి వీళ్ళే అని చూపించేవారు. చాలా దారుణం. ఇప్పుడులాగా టీవీలు అయ్యి లేవు కదా, వాళ్ళు ఏం చెప్తే అదే పేపర్లో పడిందా అంతవరకే. జ్ఞాని జైల్ సింగ్ గారి దగ్గర రామారావు గారు ఒక రాష్ట్రపతి గారి దగ్గర పెరేడ్ పెట్టారు. జైల్ సింగ్ గారు టైం అయిపోయింది, వీళ్ళు వెళ్ళలేకపోయారు, ట్రైన్ లేట్ అయిపోయింది. అయినా సరే ఆయన టైం తీసుకుని వీళ్ళ కోసం ఉన్నాడు. చాలా అభిమానం, జైల్ సింగ్ గారు చాలా అభిమానంగా ఉన్నాడు ఎన్టీ రామారావు గారి మీద ఉండి. ఆయన పెరేడ్లో పాల్గొన్న వాళ్ళు ఉంటారు కదా, ఆయనతో పాటు ఉన్నారు. ఆయన ఎదురుకుండా వీళ్ళందరూ ప్రదర్శన చేశారు, ఎంతమంది ఉన్నాం మేము, ఇలా అన్యాయం జరిగిందని. అదే టైంకి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారని చెప్పేసి గవర్నర్ దగ్గర పెట్టారు వాళ్ళు. ఇలాంటి దారుణాలు అన్నమాట. పైగా కొంతమంది రామారావు గారు కూడా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి రాగానే తంగి సత్యనారాయణ ఇలాంటి వాళ్ళు ఉండేవారు కొంతమంది, ఇటు అటే దూకేశారు. మాచినేని కిషన్ రావు ఇలాంటి వాళ్ళు కొంతమంది. అంటే ఆ వార్తలు ఏంటంటే రక్తం మరిగిపోయేది అందరికీ. పోలీసు దాడులు, లాఠీ చార్జీలు, నిరసన ప్రదర్శనలో ఓరెత్తిపోయేది రాష్ట్రం అంతా. మన దగ్గరే కాదు, వీళ్ళందరూ మళ్ళీ కర్ణాటక తీసుకెళ్ళి నంది హిల్స్లో దాశారు. అక్కడ రామకృష్ణ హెగ్డే గారు ఎక్కడ పెడదామన్నా కాంగ్రెస్ వాళ్ళు ఎత్తుకుపోతారమ్మా, గెదలు కోడి పిల్లలు ఎత్తుకుపోయినట్టని కర్ణాటక తీసుకెళ్ళి పెట్టారు నంది హిల్స్లో. అది నిన్న మొన్న అక్కడ ఏం జరిగిందని మన పోతుపల్లి నరసింహ గారు కూడా చెప్పాడు మీటింగ్లో. అయాల అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ శుభ్రంగా ఫుల్గా ఫుడ్డు గిడ్డు అంతా బాగా చూసుకున్నారు మమ్మల్ని అది అని. అంటే సహజంగా చూసుకుంటారు. ఇలాగా అదొక అనుభవం అండి. అంటే నిజంగా ప్రజల్లో చైతన్యం ఉన్నప్పుడు, ప్రజలు బయటకు వచ్చి ఏదన్నా డిమాండ్ చేసినప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే తల వంచాలనేటువంటిది, తల వంచుతారనేటువంటిది అప్పుడు జరిగిన ఇది. కానీ అలాంటి ఉద్యమం మళ్ళా జరగదు.
అలాంటి ఫలితం కూడా మళ్ళా రాదు. అంటే ఆ ఉద్యమానికి ఎంతో కొంత విలువలున్న రాజకీయ నాయకురాలు ఆవిడ. ఈ దేశం ఏమనుకుంటుందో మన గురించి, మళ్ళా ఆయన్నే ముఖ్యమంత్రిగా పునఃప్రతిష్ఠిస్తే మన పరువు పోద్దేమని ఆలోచించలేదు. మనం తప్పు చేసాం సరిదిద్దుకుందాం అనుకుని మళ్ళీ ఆయనకే కరెక్ట్గా నిలదొరకకుండానే ఆ రామ్లాల్ అని ఆయన మార్చేసి గవర్నర్ని అతని మీద తోసేసి కేసు అంతానే శంకర్ దయాళ్ శర్మ గారిని పెట్టి ఈయనకి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈయనకి మళ్ళీ అవకాశం ఇచ్చేశారు. అసలు ఇది నిజంగా ఆవిడని కూడా మెచ్చుకోవాలి మనం. పొరపాటు చేసింది, పొరపాటు చేసిన తర్వాత సరిదిద్దుకుంది. ఇప్పుడు అలా జరుగుద్దా మీకు? జరగదు తెలుసా మీకు. కొట్టేసి ముడ్డు పగల కొట్టేస్తారు అంతే, ఏమన్నా మాట్లాడితే అడ్డగోలుకి వెళ్ళిపోతారు. అప్పుడు అలా కాదు, నెలకే, ఒక్క నెలకే హింస చెలరేగింది, పోలీస్ కాల్పులు జరిగినాయి, లాఠీ చార్జీలు జరిగినాయి. ఎలా జరిగినా సరే ఎక్కడా కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. అన్ని వర్గాలు, సమాజంలోని అన్ని వర్గాలు కూడా ఇది అన్యాయం అని బయటకు వచ్చారు. ఆ స్పందన ఇప్పుడు లేదు జనాల్లో కూడా. అప్పట్లో ఎంత ప్రాంతాల మీద, కులాల మీద, మతాల మీద ఎంత ఇన్ని విద్వేషాలు ఉండి కాదు. ఇప్పుడు అవన్నీ పెరిగిపోయినాయి. కులం, మతం, ప్రాంతం, ఆడ మాట్లాడతాడు మనోడు కాదులే సావనే అన్నట్టు వదిలేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ప్రాంతాలు వచ్చినాయి మధ్యలో, ఇవన్నీ సాలమన్నట్టు మతం. ఇలాగా ఒక రకంగా ఉద్యమాలన్నీ బలహీనపడతా ఉన్నాయి. ఎలాంటి ఉద్యమమైనా సరే ఎవరో ఒకరు ప్రభుత్వం అండలేకపోతే, ప్రభుత్వం అండతో నడిచిన ఉద్యమాలు మాత్రమే సక్సెస్ అయినాయి. ప్రభుత్వం అండలేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన ఉద్యమం ఏది కూడా ఇప్పుడు సక్సెస్ అవుతుంది. రైతులు అంత పెద్ద ఉద్యమం చేశారు ఢిల్లీలో, ఎళ్ళగొట్టేశారు అందరినీ. అది ఒక అద్భుత ఘట్టం, చరిత్ర సృష్టించిన. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి నుంచి దింపేసిన తర్వాత 30 రోజుల్లో తిరిగి మళ్ళీ 30 మంది ముఖ్యమంత్రిగా అతను ఆయన కూర్చోపెట్టడం అంటే ప్రజలు సాధించిన ఘన విజయం. అది ఒక అద్భుతమైన ఘట్టం అని అందుకునే చెప్పుకుంటున్నాం. తర్వాత ఆయన ఏం చేశాడంటే బర్తరఫ్ చేశాడు, అదే అసెంబ్లీ రద్దు చేసాడు. అంటే ఇందులో కలగాబోలకమైపోయినారు కదా వీళ్ళందరూ, అటు ఇటు మారిన వాళ్ళు, మళ్ళీ ఇటు వచ్చిన వాళ్ళు, మళ్ళీ అన్నగారు అన్నగారు అంటే వస్తున్నారు, వీళ్ళందరినీ ఎగరగొట్టేయాలని చెప్పేసి ఏం చేశాడంటే ఆయన, ఇందులో కొంతమంది బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు అందరినీ అసెంబ్లీ రద్దు చేసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇచ్చుకున్నాడు 85లో. కరివేపాకు నువ్వు మీ ఇంట్లో తాలింపు వేసినప్పుడు ఏం చేస్తావు, ఇలాగనే వేస్తావు కదా, అలా దూసేసింది శుభ్రంగా. మళ్ళీ ఆ టైంలో కాంగ్రెస్లో ముఖ్య లీడర్స్ ఉంటారు కదా, ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళు ఎవడో పోటీ చేయలేదు మన పని అయిపోతారు బాబు అని. ఎందుకంటే 84లో రామారావు గారు తిరిగి పునఃప్రతిష్ఠ చేసిన తర్వాత ముఖ్యమంత్రి కూర్చోబెట్టిన తర్వాత సెప్టెంబర్లో జరిగింది. ఆగస్టు 15 దింపేశారు ఆయన్ని, సెప్టెంబర్ 15, 16కి మళ్ళీ ఎక్కేసాడు ఆయన. అక్టోబర్ 30 ఇందిరాగాంధీ గారిని చంపేశారు. అప్పుడు దేశమంతా కూడా ఇందిరాగాంధీ గారి సానుభూతి పవనాల్లో కొట్టుకుపోయింది. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ లేకుండా పోయింది.
అది చూసిన తర్వాత అందరికీ గుబులు వచ్చేసింది. పివి నరసింహారావు గారు ఓడిపోయారు ఇక్కడ హనుమకొండ నుంచి. అక్కడ రామ్టెక్కో రామ్నగర్ ఏదో అక్కడ గెలిచాడు ఆయన. ఇదంతా అయిపోయిన తర్వాత అసెంబ్లీ రద్దు చేసేసి ఆయన వెళ్ళినప్పుడు 84 పార్లమెంట్ రిజల్ట్ చూశారు కదా వీళ్ళందరూ కూడా మాకు వద్దండి, మా ఇంట్లో వద్దంటున్నారండి అని మానేశారు అందరూ. రాజశేఖర రెడ్డి కూడా పోటీ చేయలేదు. అప్పటి వరకు నేను పీసీసీ ప్రెసిడెంట్ని ముఖ్యమంత్రిని అయిపోదామని చూసాడు అతను. ఎందుకని మాకు వద్దండి అన్నట్టు తప్పుకున్నాడు జాయిగా. అందరూ తప్పుకున్నారు. అప్పుడే హర్ష కుమారు పాయకరావుపేట నుంచి నిలబడ్డాడు. బలి పశువులు అన్నమాట ఇవన్నీ ఓడిపోతారని తెలిసి దిగారు. పి వచ్చి దేశాన్ని మాకు అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇలాగ వీళ్ళందరినీ కూడా ఓడిపోతామని తెలిసి తలెట్టేశారన్నమాట నరికేసుకోమని. అలాగే ఓడిపోయారు అందరూ. మామూలుగా కాదు, ఘోరంగా ఓడిపోయారు. తర్వాత 89 వచ్చినప్పటికి ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఏం చేశారంటే ఇక ఎలాగన్నా ఎన్టీ రామారావు గారిని దింపాలంటే రకరకాల విన్యాసాలు వేశారు. అది ఇంకోసారి మాట్లాడుకుందాం. అది మొత్తం మీద ఆ 84 ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటువంటిది ఎన్టీ రామారావు గారు రాజకీయ చరిత్రలో అదొక అధ్యాయం అండి. సువర్ణాధ్యాయం అంటే ప్రపంచంలోనే చాలా గొప్ప విషయం ఇది ప్రపంచంలో. ఎందుకంటే ప్రజలు ఉద్యమ ఫలితాన్ని అతి తక్కువ సమయంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం ఒక అద్భుతంగా జరిగింది ఇక్కడ.
ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ఇటు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లోనే పెనుమార్పులు సృష్టించిందంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే దీనికి సంబంధించి దేశంలోని రాజకీయ పార్టీలన్నీ ఏకమైనాయి. 89 వచ్చినప్పుడు నేషనల్ ఫ్రంట్ ఏర్పడింది. నేషనల్ ఫ్రంట్లో కూడా లెఫ్ట్ రైట్ పార్టీలు ఉన్నాయి. ఈ విపి సింగ్ గారు, ఎన్టీ రామారావు గారు chairman, national front chairman, VP Singh గారు ప్రధాన అభ్యర్థిగా ఫోకస్ గెలిచింది నేషనల్ ఫ్రంట్. కానీ ఇక్కడ పార్టీ తెలుగుదేశం ఓడిపోయింది 89లో.
Thank you sir.
Right.